హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ jilebi అండి. జిలేబీని ఇంట్లోనే ఈజీగా, క్రిస్పీగా, జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలరు, 4 టీ స్పూన్లు పెరుగు, 4 టీ స్పూన్లు కార్న్ ఫ్లోరు, కొద్దిగా వాటర్ని వేసుకుని ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి ఎక్కువ వేసుకుంటే బ్యాటర్ లూజ్ అవుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేత్తోటి పిండిని 3-4 నిమిషాల సేపు బాగా బీట్ చేసుకోవాలండి. ఇందులో ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా కాస్త లూజ్గానే ఉండాలండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ వేసి పక్కన పెట్టేసుకుని షుగర్ సిరప్ కోసం 1.5 కప్పుల షుగరు, 3/4 కప్పు వాటర్ని వేసుకుని హై ఫ్లేమ్లో షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది లో టు మీడియంలోకి పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో షుగర్ సిరప్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది వీడియోలో చూపించిన విధంగా ఇలా స్లోగా మూవ్ చేసినప్పుడు ఇలా గమ్మీగా రావాలండి. అలాగే ఫాస్ట్గా ఇలా మూవ్ చేస్తే ఒక లేయర్ లాగా ఫామ్ అవ్వాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసి ప్లేట్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కలిపెట్టుకున్నటువంటి బ్యాటర్ని ఇలా ఒక పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఏది తీసుకున్నా పర్వాలేదండి. బ్యాటర్ని ఇందులోకి వేసేసుకొని దీన్ని టైట్గా రబ్బర్ బ్యాండ్తో కానీ ట్యాగ్తో కానీ కట్టుకోవాలి. ఒక కార్నర్లో మనకి సిజర్ తోటి హోల్ అనేది చిన్నగా కట్ చేసుకోండి. కావాలనుకుంటే ఇలా ప్లేట్లో చెక్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ప్యాన్లోకి ఆయిల్ అనేది ఎక్కువగా అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనము బేస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇది పిండిని కొద్దిగా అలా వేస్ట్ చేస్తూ చూసుకుంటే మనకి వెంటనే పైకి తేలాలండి. అలాంటి టైంలో మనము జిలేబీలన్నింటినీ కూడా ఇలా రౌండ్గా వేసుకోవాలి. మనకి ఒకసారి ఒకవేళ ఆయిల్లో ఇలా డైరెక్ట్గా వేయడం ఇబ్బంది అనిపిస్తే ఫస్ట్ ఒకసారి ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపునంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకుని వెంటనే షుగర్ సిరప్లోకి వేసేసుకుని ఇలా షుగర్ సిరప్లో మునిగేలాగా ఇలా గరిటెతో అనేసుకుని జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. చూడండి, చక్కగా షుగర్ సిరప్ని అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. వీటిని ఒక హోల్స్ ఉన్నటువంటి బౌల్లోకి తీసేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఈ షుగర్ సిరప్ అంతా కూడా ఒక ప్లేట్లోకి వెళ్ళేలాగా ఆ హోల్స్ ఉన్నటువంటి బౌల్ని పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మనకు ఇలా జిలేబీ అనేది ఎంత క్రంచీగా ఉంది, అలాగే మనకి లోపలంతా కూడా జ్యూస్ అనేది చాలా చక్కగా అబ్జర్వ్ చేసుకుంది. ఎంతో టేస్టీగా ఉండేటువంటి జ్యూసీగా క్రిస్పీగా ఉండే జిలేబీని మనం ఇంట్లోనే హైజీనిక్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ఓసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.